మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome to Rajyalakshmikitchen. ఈరోజు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుంది. ఏదేమైనా సరే చికెన్ బిర్యానీ చేసుకుని తీరాల్సిందే. సో దానికి ముందుగా చికెన్ని నీట్గా కడిగి శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. చికెను మార్కెట్ నుంచి తీసుకొస్తాం కదా, వాడు డైరెక్ట్గా కొట్టేసి ఇచ్చేస్తాడు. దానిలో లైట్గా ఒక లేయర్ ఉంటుంది, ఆ లేయర్ అయితే పూర్తిగా రిమూవ్ చేసేయాలి, లేదంటే బాగోదు. రోట్లో కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి, జీలకర్ర వేసి దంచుకోవాలి నీట్గా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే డైరెక్ట్గా మిక్సీలో పట్టేసాం. అంటే చాలా స్పీడ్గా తినేయాలని, విపరీతంగా ఆకలి వేస్తుంది. ఏదేమైనా సరే చాలా స్పీడ్గా కుక్ అయిపోవాలని ఇవాళ రోట్లో మానేసి మిక్సీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టాము. ధనియాలు, జీలకర్ర పొడి బాగా దంచిన తర్వాత ఇప్పుడు చికెన్లో కారం, ఉప్పు, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర పొడి ఇవన్నీ కలిపి నీట్గా కలుపుకోవాలి. బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. రుచికరంగా శుచికరంగా తినాలంటే మనం ఇంట్లోనే చేసుకోవాలి. మనం ఇంట్లో కాకుండా బయట ఎక్కడ తిన్నా అంత నీట్గా ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఒక కప్పు పెరుగు కూడా వేసి కలుపుకోండి. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే ఇంకా బాగుంటుంది. చికెన్ ముక్కలకి ఇప్పుడు కలిపినవన్నీ కూడా ఆల్ ఐటమ్స్ పూర్తిగా మిక్స్ అయిపోయాయి. ఇదైతే పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు. పక్కన పెట్టి పొయ్యి వెలిగించి దాని మీద ఒక పెద్ద సైజు పాత్ర పెట్టేస్తున్నాను నేను. ఇది బిర్యానీ కోసం అనమాట. దీనిలో ఆయిల్ వేసాం, కొంచెం పడుతుందేమో, కొంచెం వేస్తున్నాం. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మనకి బిర్యానీ చేసుకోవడానికి ఈ దినుసులు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, జాజికాయ, ఇంకేంటో వగైరా వగైరా అవన్నీ దాంట్లో ఇస్తాడు కదా, అవన్నీ వేసేసి కొంతసేపు వేగనివ్వాలన్నమాట.
కొంచెంసేపు వేయించాలి. ఇది అందరూ చేసే ప్రాసెసే, ఇదేమీ కొత్తగా వింతగా ఉండేటటువంటిది కాదు. కాకపోతే ప్రిపరేషన్ అనేది కొంచెం సింపుల్గా చేసుకోవడానికి ఇలా చేస్తున్నాను అంతే. చాలామంది ఇప్పుడు చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయాలంటే చాలా ఐటమ్స్ కలుపుతారు. అవన్నీ మార్కెట్ నుంచి తెచ్చుకుని ఇవన్నీ యాడ్ చేయడం అంటే అయ్యే పని కాదు. తొందరగా ఎమ్మీ ఎమ్మీగా తొందరగా హంగర్ ప్యాంగ్స్ అని చెప్పాం కదా ఇంతకుముందు వీడియోలో. ఆకలి వేసినప్పుడు స్పీడ్గా తినేయాలి. ఆకలి వేసిందనే ఫీలింగ్ రాగానే నోట్లో ముద్ద పడితే ఆహా రుచే వేరుగా ఉంటుంది. సో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అన్నీ దీంట్లో వేసేసి అది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేపాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఉల్లిపాయలు. తర్వాత టమాటాలను కూడా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేయండి. ఇందులో నేనైతే ఎన్ని టమాటాలు, 3 టమాటాలు వేస్తున్నాను, చిన్న సైజులో ఉన్నవి. టమాటా ఉల్లిపాయలు కొంచెం మెత్తగా వేగేంత వరకు వేపుకోవాలి. కలుపుకోండి. మామూలుగా అయితే ఎక్కువగా తినాలనిపించదు, ఎందుకో ఇప్పుడు ఇది ప్రిపేర్ చేయడం మొదలుపెట్టాక విపరీతంగా ఆకలి వేస్తుంది. ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. దీనిలో మనం క్యారెట్ తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. క్యారెట్ ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. క్యారెట్ బాగా డీప్గా కుక్ అవ్వకుండా ఉండాలి అని అంటే బాగా మెత్తగా అయిపోకుండా ఉండాలంటే కొంచెం మందంగా కట్ చేయాలి క్యారెట్ని. మరి సన్నగా కాకుండా కొంచెం మందంగా. అదిగో నేను కొంచెం మందంగా కట్ చేశాను. మందంగా ఉన్న క్యారెట్ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి అన్నమాట. ఇవన్నీ యాడ్ చేసేసి కొంచెం సేపు గిర్ర గిర్ర తిప్పేద్దాం. ఎప్పుడూ అనుకునే మాటే, తినడం అంటే చాలా ఈజీగా ఉంటుంది, కానీ చేయడం అంటే మాత్రం చాలా అంటే చాలా లాంగ్ ప్రాసెస్. ఇవన్నీ one by one, one by one, one by one చేసేటప్పటికి మనకి ఉన్న ఆకలి కూడా చచ్చిపోద్ది. అందుకే స్పీడ్ స్పీడ్గా కంప్లీట్ అయ్యేలాగా మనం ఒక ప్రాసెస్లో అన్నీ కట్ చేసి పెట్టుకోవడం, టక్క టక్క టక్కమని వేసేయడం అంతే.
కొంతసేపు మూత పెడితే ఇవన్నీ కూడా కొంచెం బాగా కుక్ అవుతాయి. పక్కన రైస్ పెట్టాము. ఇది యాక్చువల్గా అందరూ బాస్మతి రైస్ ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, ఇది బాస్మతి కాదు, ఇంట్లో వాడుతున్న సోనా రైస్. ఇది మేము సోనా రైస్ కూడా కాదండి, పిఎల్ రైస్ వాడతాం ఎక్కువగా. ముడిపట్టు వేసిన పిఎల్ రైస్ ఎక్కువగా తింటాం. ముడిపట్టు అంటే లైట్ బ్రౌన్ కలర్లో ఉంటుంది రైస్. సో అది హెల్త్కి మంచిది కాబట్టి రైస్ మీద ఒక పల్చటి పొర ఉంటుంది. ఆ పొర మొత్తం మనం పూర్తిగా రిమూవ్ చేసి పాలిష్డ్ రైస్ తింటే మనకి థయమిన్ అనేటువంటి విటమిన్ లోపం వస్తుందన్నమాట. వైటమిన్ B1 అంటారు. థయమిన్ అనేటువంటి లోపం ఏర్పడి మనుషులు పాలిపోవడం, బాగా వీక్ అయిపోవడం ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి బాగా పాలిష్డ్ రైస్ ఎక్కువగా ప్రిఫర్ చేయకూడదు. ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్తున్నారు కదా, బ్రౌన్ రైస్ తినండి, ఇంకేదో రకరకాల రైస్ చెప్తున్నారు. బ్రౌన్ రైస్ తినండి లేదా ముడిపట్టు వేసినటువంటి రైస్ తింటే చాలా మంచిది. ఉల్లిపాయలు ఇవన్నీ అయితే బాగా కుక్ అయిపోయినాయి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి ఆరోగ్యానికి మంచిది. జనరల్గా మనం మసాలా అనుకుంటాం కదా, మసాలా దినుసులన్నీ కూడా చాలా వరకు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. మనం అధికంగా వాటిని యూజ్ చేస్తే కనుక మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అల్సర్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి అల్లం వెల్లుల్లిని బాగానే ఫుడ్లో వాడవచ్చు అన్నమాట. అంటే ఫ్రీక్వెంట్గా ప్రతి దాంట్లో వేసేయకుండా కొంచెం కొంచెం వీక్లీ 2 or 3 times అయినా సరే మనం అల్లం వెల్లుల్లిని తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే మంచిది. కుక్ అయిపోయింది. దీంట్లో మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలను వేసేస్తున్నాను. ఆహా, ఇవి కుక్ అయ్యేటప్పటికి మామూలుగా ఉండదు. ఇది కొత్తగా ట్రై చేస్తున్నా, ఇది అందరికీ తెలిసిందే. ఒకవేళ ఇందులో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం అవి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాం. ఇది ఏంటంటే మా స్టైల్లో చేస్తున్నాను, మా స్టైల్లో నాకు వచ్చిన స్టైల్లో చేసుకుంటున్నా. ఇట్లా సింపుల్గా చేస్తే ఒక పని అయిపోతుంది కదా. చికెను ఎప్పుడూ కూడా విపరీతంగా తిప్పేయకూడదు. తిప్పడం వల్ల ఏమవుతుందంటే కలపడం వల్ల స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం అటు ఇటు నెమ్మదిగా కదిపి కొంచెం కుక్ అయిన తర్వాత అప్పుడు ప్రాపర్గా కలుపుకుంటే సరిపోతుంది అన్నమాట. జనరల్గా ఫుడ్ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఏ ఫుడ్ అయినా సరే చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే మరీ ఇష్టంగా తింటారు. నచ్చకపోయినా ఆకలేస్తుంది కాబట్టి చచ్చినట్టు తినాల్సిందే, అందులో నో డౌట్. కాబట్టి ఇష్టమున్నా లేకపోయినా ఫుడ్ అయితే తినాలి డెఫినెట్గా. కొంచెం మనం ఇష్టపడే ఫుడ్స్ కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాగా తినొచ్చు. నేనైతే ఫుడీ కాదండి, నేను ఏదైనా కొంచెం లైట్గానే తీసుకుంటా. సో ఆకలి అయితే వేస్తుంది, లైట్గా తీసుకున్నా హెవీగా తీసుకున్నా కొంచెం ఆకలి అయితే వేస్తుంది. ఇది రెడీ అవ్వాలి, కంచం నిండా పెట్టుకుని తినేయాలనిపిస్తుంది. రైస్ కుక్ అయిపోతుంది. చికెన్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయింది. ఇది జ్యూసీగా ఉంది కదా, జనరల్గా అయితే బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ దాని మీద వేసేస్తే కూడా బాగుంటుంది. అలా కాకుండా కొంచెం లైట్ గ్రేవీగా ఉన్నప్పుడు ఇందు మీద రైస్ వేసేస్తాను నేను. చికెన్ కుక్ అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఆహా, సెన్సేషన్ ఆఫ్ స్మెల్ అంటాం కదా. సో ఆ స్మెల్లింగ్కే మనకి మౌత్ వాటరింగ్ అంటారు కదా, జనరల్గా వాటర్ నోరు ఊరిపోతుంది అంటాం కదా. సో అలా ఉంది. ఇప్పుడు దీనిలో అది ఆల్మోస్ట్ 70 to 80% cook అయిపోయింది రైస్. అది రైస్ని మెల్లగా చల్లేద్దాం దాంట్లో. ఆల్మోస్ట్ కుక్ అవుతూ ఉంది రైస్. 70 to 80% cook అయిన వెంటనే ఆ రైస్ తీసి వీటి మీద వేసేద్దాం అన్నమాట. కొంచెం పలుచు పలుచుగా చల్లుకుని ఉంటే సరిపోతుంది. ఇది చాలా తక్కువ రైస్ పెట్టింది, దానివల్ల ఎక్కువ హెవీగా ఏమీ అనిపించదు. ఎక్కువగా చేసేవాళ్ళు అయితే ఇంకొంచెం డిఫరెంట్గా చేస్తారనుకుంటాను. ఈ రైస్ని కొంచెం కొంచెంగా తీసి దాని మీద చల్లేస్తే రైస్లో ఉన్నటువంటి వాటర్ ఉంటుంది కదా, వాటరు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి గ్రేవీ, సో అడుగు పట్టకుండా చేస్తాయి అన్నమాట.
షూ
ఇవి మంట కొంచెం తగ్గించండి. తగ్గించి ఇలా రైస్ అది వేస్తే ఆల్రెడీ
కుక్క వచ్చినట్టు చూడు.
కుక్క వచ్చిందంటే వెళ్ళిపోయింది.
80% కుక్ అయిపోయింది కాబట్టి ఆ వేడికి కుక్ అయిపోతుంది ఇది.
ఇటు పైకి వెళ్ళా.
వచ్చింది, వెళ్ళిపోయింది.
ఆహా, ఎంత రెడ్డిష్గా కనిపిస్తుంది చూడండి.
చాయ్ చాయ్.
కొత్త కారం అనమాట. మొన్నే ఏలూరులో మిల్లులో ఆడించి పట్టుకెళ్ళా. మిరపకాయలు డైరెక్ట్గా కాకుండా మనం ఇంటికి తీసుకొచ్చి తొడిమలు తీసి వాటిని నీట్గా తుడిచి ఆరబెట్టి అప్పుడు మిల్ పట్టించుకుంటే మంచిది. ఎందుకంటే మిర్చికి మనం డైరెక్ట్ స్ప్రే చేస్తూ ఉంటారు. ఆ స్ప్రేకి పచ్చిమిర్చి అయితే మనం నీట్గా క్లీన్ చేస్తాము, కడగటం కుదురుతుంది. బట్ ఎండుమిర్చి మనం క్లీన్ చేయం, ఎందుకంటే తుడవడం మాత్రమే చేస్తాం, వాటర్లో కడగం. చాలా వరకు ఈ కేరళ ఇలాంటి ప్రాంతాల్లో ఎండుమిర్చి కడుగుతారు, వాటర్లో కడిగి వాటిని నూరి కర్రీస్లో వేస్తారు. మన దగ్గర అలా కాదు, ఎండుమిర్చిని మనం డైరెక్ట్గా కారం పట్టిస్తాం. దానివల్ల ఏమవుతుందంటే వాటి మీద చేసిన స్ప్రేయర్స్ అన్నీ కూడా ఆ మిర్చి మీదే ఉంటాయి. వాటిలో పాటు మనం మీరు కారం ఆడిస్తే ఆ కారంలో కూడా ఆ కెమికల్స్ అలానే ఉండిపోతాయి, మనం కడగం కాబట్టి. అదే కారాన్ని మనం డైరెక్ట్గా యూజ్ చేస్తున్నాం. వెరీ కంటామినేటెడ్ ఫుడ్ అనమాట అది, ఎందుకంటే పూర్తిగా పొల్యూట్ అయినటువంటిది కెమికల్ ఫుడ్ అనమాట.
సో డైరెక్ట్గా కెమికల్స్ మనం తీసేసుకున్నట్టే. అందుచేత మనం ఎప్పుడైనా ఎండుమిర్చి తీసుకొచ్చి దాన్ని నీట్గా క్లీన్ చేసి తుడుచుకోవాలి. తుడిచి ఎక్కువ ఆరబెట్టుకోవాలి. తర్వాత కొంచెం వేపుకుని అట్లా చేస్తూ ఉంటారు అన్నమాట. అలా చేస్తే మంచిది. సో రైస్ అంతా వేసిన తర్వాత కుక్ అయిపోయింది. దాని మీద బ్రౌన్ ఆనియన్స్ వేద్దాము. బ్రౌన్ ఆనియన్స్ మీకు ముందుగా చూపించలేదు, కొంచెం ముందుగానే వేపి పెట్టుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ అంటే ఇదివరకు నేను ఏదో కొత్తగా అనుకునేవాడిని, బ్రౌన్ కలర్ ఆనియన్స్ ఎక్కడి నుంచి వస్తాయని. ఈ బ్రౌన్ ఆనియన్స్ అంటే ఉల్లిపాయల్ని డీప్ ఫ్రై చేయడం అనమాట. అలా డీప్ ఫ్రై చేస్తే దాన్నే బ్రౌన్ ఆనియన్ అంటారు. ఒకప్పుడు ఇది తెలియదు నాకు, తెలిసిన తర్వాత ఓ సింతేనా అనిపించింది. ఏంటండోయ్ చూసారుగా, బిర్యానీ చేయడం అయితే వచ్చేసింది నాకు, సూపర్గా ఉంది. వాస్తవానికి ఇదంతా అలా కదపేయకూడదు, నాకైతే ఇంకెక్కడ ఉండబట్టట్లేదు, అందుకని ఇవన్నీ కూడా తీస్తున్నా నేను. రైస్ కలర్ఫుల్గా బాగుంది కదా, ఆ కింద నుంచి వచ్చిన ఆ గ్రేవీ అంతా కూడా రైస్ మొత్తానికి పట్టేసింది. అందువల్ల రైస్ కలర్ కూడా కొంచెం మారింది. చాలామంది ఫుడ్ కలర్స్ వాడుతూ ఉంటారు బిర్యానీకి కానీ ఫ్రైస్కి కానీ. ఎప్పుడూ కూడా ఫుడ్ కలర్ అనేది వాడకూడదు. ఫుడ్ కలర్స్ చాలా అంటే చాలా అన్హెల్దీ. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మంచి ఆహారాన్ని తీసుకోండి. ఎస్, గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా తినడమే తరువాయి. రండి ఫ్రెండ్స్, మీరు కూడా మా ఇంటికి రండి, మీరు కూడా భోంచేసి వెళ్దురు కానీ. Thank you.